రాష్ట్రంలో రాజకీయం చాలా బాగా వేడిగా సాగుతోందండి. జగన్మోహన్ రెడ్డి అరెస్టు పక్కా అని తేలిపోతోంది. జగన్ అరెస్ట్ చేస్తే 11 మంది ఎమ్మెల్యేలతో రాజీనామాలు చేసే ఆలోచనలో వైసీపీ పార్టీ ఉన్నట్టు చెప్తా ఉన్నారు. సరే, వైఎస్ఆర్సీపీ పక్కా ప్రణాళికతో రాజకీయాలు చేస్తాందా? ఎప్పటిలాగే వేసిన ప్లాన్లా ఫ్లాప్ లేక వెళ్తాందా? 11 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తారా? కొంతమంది మేము చెయ్యమని మొరాయిస్తే, కొంతమంది మేము కూటమి ప్రభుత్వంలోనే అంటకాగుతామని మొరాయిస్తే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? సరే, అందరూ రాజీనామాలు చేసి ఎలక్షన్కి పోయారు. 11 మంది ఖచ్చితంగా గెలుస్తారా? 11 మంది గెలవకుండా ఒక ఇద్దరు ముగ్గురు గెలిస్తే తర్వాత జగన్ పరిస్థితి ఏంటి? ఇవన్నీ పెద్ద పెద్ద 1.25 లక్ష ప్రశ్నలకే ఆలోచనలండి. మొత్తానికైతే లిక్కర్ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి అరెస్టు చేయడం ఖాయమని పక్కా తేలిపోతా ఉంది. తదుపరి వ్యూహంపై వైఎస్ఆర్సీపీ దృష్టి పెట్టిందా, సరిగా ఆలోచన చేస్తాందా లేదా అర్థం కావడం లేదు. ఇందులో భాగంగా ఆందోళనలు చేయడంతో పాటు రాజీనామాల వ్యూహాన్ని కూడా సిద్ధం చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో పట్టుదలగా ఉన్నాడంట. నేను జైలుకి పోతే మీకెందుకురా 11 మంది ఎమ్మెల్యేలు, నేను జైలుకి పోయినప్పుడు ఈ 11 మంది కూడా ఉండకూడదు ఎమ్మెల్యేలుగా అని శపథం చేస్తున్నారంట. ప్రజాగ్రహం ఏమిటో ప్రభుత్వానికి తెలిసేలా 11 మంది దగ్గర రాజీనామాలు చేయకుండానంట. 11 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే ఎలాంటి ప్రజాగ్రహం రాదని తెలుసుకోవాలి. కనీసం జగన్మోహన్ రెడ్డి సలహాదారులైనా చెప్పాలి. సరే, అందుకే ఎమ్మెల్యేలందరికీ రాజీనామాలకు సిద్ధంగా ఉండాలని వైఎస్ఆర్సీపీ శ్రేణులైతే సంకేతాలు పంపినట్లుగా చెబుతా ఉన్నారు. సానుభూతి ఉప్పొంగుద్దంట. మొత్తం రాష్ట్రంలో రైళ్లు, బస్సులు, స్టీమర్లు కూడా విమానాలతో పాటు అన్ని ఆగిపోతాయట. 5 సంవత్సరాల పాటు అద్భుతంగా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తే ప్రజలు ఏమాత్రం సహించరని వాళ్ళు అనుకుంటున్నారు. ఆయన కోసం రోడ్డెక్కి ఉద్యమిస్తారని వైఎస్ఆర్సీపీ వ్యూహకర్తలు నమ్ముతా ఉన్నారా లేదా అనేది కూడా అనుమానమే. ఈ అభిమానాన్ని ఓట్ల రూపంలో చూపించుకుంటే మళ్లీ 11 మందికి 11 మంది ఎమ్మెల్యేలు గెలుచుకుంటే పూర్తి స్థాయిలో సీన్ రివర్స్ అయిపోతుందన్నమాట అని అంచనాకు వచ్చారు. 11 మంది రాజీనామా చేయరు, 11 మంది పోటీ చేసిన 11 మంది గెలచరు అనే సలహా ఎవడు జగన్మోహన్ రెడ్డికి ఇవ్వడం లేదు. అందుకే జగన్ ను అరెస్ట్ చేయగానే జగన్ తో సహా అందరూ రాజీనామాలు చేసి ప్రజల వద్దకు వెళ్లే ప్లాన్ చేస్తా ఉన్నారంటే అది నిజమని చెప్తా ఉన్నారు. మొత్తం మీద 11 మందిలో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా గెలవడా? మన చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ why not Pulivendula, పులివెందులలో ఎందుకు టీడీపీ గెలిచకూడదు అని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు దృష్టి పెట్టాడంటే జగన్మోహన్ రెడ్డి గోవిందా గోవిందా జైలుకి అంకితమైపోతారు. బెంగళూరులో ఉన్న, హైదరాబాద్ లో ఉన్న జగన్ ఉప ఎన్నికల కోసం ప్లాన్లు వేసుకుంటా ఉన్నారంట. 11 మందిని చేస్తే, రాజీనామా చేస్తే 11 మందికి సంబంధించినటువంటి ఎలక్షన్ డబ్బులు, ఎలా గెలవాలనే ప్లాన్లు ఇవే అంట. పొద్దున లేచినా నుంచి ఇదే సుత్తి అంట. బెంగళూరు ప్యాలెస్ లో ఉన్నా, తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నా. జగన్ ని అరెస్ట్ చేసిన దగ్గర నుంచి ప్రణాళికాబద్ధంగా నిరసనలు భారీగా జరిగేలా ప్లాన్ చేసుకుంటున్నారు. దానికి సంబంధించిన డబ్బు కూడా రెడీ చేసుకుంటా ఉన్నారు. మండల గ్రామ స్థాయి నుంచి కార్యకర్తలకు సందేశాలు కూడా పంపుతా ఉన్నారు. అయితే వారు ఎంతమంది యాక్టివ్ అవుతారన్నది చెప్పడం కష్టమే. పెద్ద చేప వలలో దొరికినాక చిన్న చేపలన్నీ మూసుకొని పోతాయని చెప్పాలి జగన్మోహన్ రెడ్డికి. ఇక జగన్ కు కష్టం వస్తుందనుకున్నప్పుడు అందరూ రోడ్ల మీదకి రావాలంట. ఆయన చేసిన మహాపరిపాలన ఏంటంటే 10 లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని గబ్బు పట్టించి రాజధానిని నాశనం చేసినందుకు గాను అందరూ రోడ్ల మీదకి రావాలట. రచ్చ చేయాలని చెప్తున్నారు. కానీ తమకు వచ్చిన కష్టాలు వచ్చినప్పుడు ఎవరూ పట్టించుకోకపోవడం ఆ పార్టీ కేడర్ను స్లో చేసింది. ఇప్పటికే ఎవరన్నా ఏదన్నా ధర్నా చేస్తా ఉన్నా, నిరసన తెలుపుతా ఉన్నా 10-11 మంది కంటే ఎక్కువ రావడం లే. ఇవాళ కడపలో అవినాష్ రెడ్డి మేయర్ గారు కలిపి ఒక ప్రోగ్రాం చేస్తే నిరసన ప్రోగ్రాం 11 మంది కంటే ఎక్కువ లేరు. ఒకసారి మీరు ఆ వార్తను కూడా బేరీజ్ వేసుకోవచ్చు. అందుకే వారిని, ఆ పార్టీని మోటివేట్ చేయడానికి ఇప్పటికే పలు రకాల చర్యలు చేపడుతున్నారు. చర్యలు ఏమీ లే, ఏదైనా చేయాలంటే డబ్బు కావాలా. ఆ డబ్బు కావాలంటే ఇదో పలానోడు పలానా ఏరియాలో పలానోడు, పలానా ఏరియాలో పలానోడు అని ముందుగానే గీతలు గీసుకుంటారనమాట. రాజీనామాకు ఎమ్మెల్యేలు అంగీకరిస్తారా అని అనుమానం ఉన్నప్పటికీ జగన్ మినహా 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నవారు, వారిలో పెద్దిరెడ్డి మినహా మిగతా అందరూ దాదాపు కొత్త వాళ్లే. మళ్లీ ఎన్నికలను ఎదుర్కోవడం అంటే వారికి చిన్న విషయం కాదు. మళ్లీ ఆ కొత్త మొఖాలనే పెట్టినా పాత మొఖాలనే పెట్టినా ఒక ఓటు బేరు జనాలు. అదే సమయంలో వారికి రాజకీయాలపై కూడా కాస్త అవగాహన ఉంది. ప్రజా సమస్యల కోసం కాకుండా జగన్ కోసం రాజీనామా చేస్తే ఘోరమైన పరిస్థితులు వస్తాయని భయపడే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. అది వాస్తవమే. జగన్ ఆదేశాలను ఉల్లంఘించి రాజీనామాలు చేసేది లేదని అంటే మటుకు జగన్ ఏ బావిలో నీళ్లు లేని బావిలో దూకినా, నీళ్లు ఉన్న బావిలో దూకినా ఒకటే. అందుకే వీరితో సజ్జల ఇప్పుడే డీల్ చేస్తాను. రే మీరేమైనా జగన్మోహన్ రెడ్డి రాజీనామాలు చేయంటే అలిగి గిలిగిపోతారేమో, కనపడకుండా పోతారేమో, మీ సంగతి చూస్తామని చెప్పేసి బెదిరింపులు కూడా చేస్తున్నారు మన సజ్జల, మాజీ సకల శాఖ మంత్రి సజ్జల. ఇదండి విషయం. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి 11 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసి కొంతమంది రాజీనామా చేయలేదన్నా పరువు బాయ, రాజీనామా చేసి 11 మందిలో ఓ ఇద్దరు ముగ్గురు గెలిచినా పరువు బాయ. అందువల్ల నోరు మూసుకొని మర్యాదగా ఉండడం ఉత్తమం అని చెప్పేసి కూటమిలో అంత ఇంత రాజకీయ విద్యత కలిగిన నిపుణులు అయితే చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంపై మన ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.